నమస్తే, welcome to DY news. నేను కేవీ. ముందుగా హెడ్లైన్స్.
అంతర్జాతీయ చేనేత దినోత్సవం సందర్భంగా చేనేత కార్మికులు సన్మానించిన బిజెపి నాయకులు. కర్నూలు జిల్లా ఆదోని పట్టణంలో బీజేపీ పట్టణ కోశాధికారి చిల్లాల దత్త ఆధ్వర్యంలో చేనేత కార్మికులు సన్మానించడం జరిగింది. బీజేపీ పట్టణ అధ్యక్షులు జిందే సాయి కుమార్ మాట్లాడుతూ అంతర్జాతీయ చేనేత దినోత్సవం సందర్భంగా ఈ రోజు భారతీయ జనతా పార్టీ ఆధ్వర్యంలో చేనేత కార్మికుల సన్మానించడం జరిగింది. పంతొమ్మిది వందల ఐదులో కలకత్తా పట్టణంలో చేనేత కార్మికులందరూ విదేశీ వస్త్రాలను బహిష్కరించాలని, స్వదేశీ వస్త్రాలనే కొనుగోలు చేయాలని పోరాటం చేసిన చరిత్ర మనదని గుర్తు చేశారు. ఆ రోజుల్లోనే స్వతంత్ర పోరాటంలో పాల్గొన్న చేనేత నాయకులను, చేనేత వర్గాలను గుర్తించి దేశ ప్రధాని నరేంద్ర మోదీ గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలిపారు. ఆగస్టు ఏడున అంతర్జాతీయ చేనేత దినోత్సవం సందర్భంగా చేనేత అన్ని వర్గాల ప్రజలను శుభాకాంక్షలు తెలిపారు. ఈ కార్యక్రమంలో బీజేపీ నాయకులు వడ్డే శేఖర్, శ్రీనివాసులు, లక్ష్మణ్, రోషా, కృష్ణ, కృష్ణారావు, ఈరన్న, గురునాథ్, మంజుల, లక్ష్మీబాయి తదితరులు పాల్గొన్నారు.
మనకు ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారు పది సంవత్సరాల క్రితము ఈ యొక్క ఆగస్టు ఏడున చేనేత దినోత్సవము వారు ప్రకటించడం జరిగింది. ఎందుకంటే పంతొమ్మిది వందల ఐదులో ఏదైతే బ్రిటిష్ పాలనకు వ్యతిరేకంగా ఆ రోజు దేశం కోసము మనందరూ కూడా పోరాటం చేయడం జరిగింది. ఆ ఒక పోరాటంలో కూడా చేనేతలందరూ కూడా ఆ కాలంలోనే పంతొమ్మిది వందల ఐదులో కలకత్తా టౌన్లో ఒక బహిరంగ సమావేశం పెట్టి ఏదైతే మన దేశంలోని చేనేతలందరూ కూడా నేసే ప్రతి ఒక్క మగ్గాలకు సంబంధించిన బట్టను ఆ ఒక వస్త్రాలనే కొనాలని చెప్పి వాళ్ళు పిలుపునివ్వడం జరిగింది. ఆ రోజుల్లో వాళ్ళు పిలుపునివ్వడం అంటే దాదాపుగా నూట ఇరవై సంవత్సరాల క్రితం జరిగిన ఈ ఒక ఉద్యమంలో మన దేశం కోసం పోరాడిన ఉద్యమంలో కూడా చేనేతలు కూడా ఆ రోజు పాల్గొనడం, వాళ్ళ ఒక గుర్తింపును తీసుకుని వచ్చి మన దేశ ప్రధాని నరేంద్ర మోదీ గారు ఈ యొక్క ఆగస్టు ఏడున వాళ్ళకు చేనేత దినోత్సవం సందర్భంగా వాళ్ళకు శుభాకాంక్షలు తెలపాలని చెప్పి కూడా ఈ యొక్క కార్యక్రమాన్ని శ్రీకారం చుట్టిన దేశ ప్రధాని నరేంద్ర మోదీ గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుతున్నాం. అలాగే ఈ యొక్క కార్యక్రమంలో ఈరోజు ఆదోని పట్టణంలో జరిగే ఈ యొక్క కార్యక్రమానికి రాష్ట్ర పార్టీ, జిల్లా పార్టీ ఆదేశాల మేరకు మన స్థానిక ఎమ్మెల్యే డాక్టర్ పార్థసారథి గారి వారి యొక్క ఆధ్వర్యంలో ఈ యొక్క కార్యక్రమం చేయడం చాలా సంతోషకరమైన విషయం అని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ, పట్టణ ప్రజలకు అలాగే చేనేత సంబంధించిన అన్ని వర్గ ప్రజలందరికీ కూడా చేనేత దినోత్సవ సందర్భంగా వారికి శుభాకాంక్షలు తెలుపుతూ ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొన్న ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు తెలుపుతున్నాం. భారత్ మాతాకి.